Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదటగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి. తమిళనాట విశేషంగా భావించే పెరటాసి మాసము మాసము ప్రత్యక్ష దైవము శ్రీ వెంకటేశ్వర స్వామి ఆరాధనకు శ్రేష్టమైన మాసము. పెరటాసి మాసంలో ఎలాంటి నియమాలు పాటించాలి, ఎలాంటి పూజలు చేయాలి అనే అంశాలు ఈ వీడియోలో తెలుసుకుందామా. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. పన్నెండు మాసాలలో కలిపి ఒక సంవత్సరం అంటారు. మాసాల పేర్లు తమిళంలో, తెలుగులో వేరువేరుగా ఉంటాయి. తెలుగు మాసాలు చంద్రమాస ప్రకారము అంటే తమిళ మాసాలు సౌరమాస ప్రకారము లెక్క కడతారు. సూర్యుడు ఉన్న రాశిని బట్టి ఆయా నెలకు పేరు ఉంటుంది. ఈ క్రమంలో తమిళ సాంప్రదాయం ప్రకారం ఆరో నెలను పెరటాసి అని వ్యవహరిస్తారు. దీనినే పురటాసి పెరుమాళ్ళు అని కూడా అంటారు. శ్రీ మహావిష్ణువు శ్రీనివాసునిగా ఈ మాసంలో శ్రవణ నక్షత్రమును అవతరించిన మాసమే పెరటాసి మాసమని వెంకటాచల మహత్యం ద్వారా తెలుస్తుంది. ద్రవిడ సాంప్రదాయ ప్రకారము తిరు అంటే శ్రీ అని అర్థము. తిరు నక్షత్రం అంటే శుభ నక్షత్రము అంటారు. అలాగే శ్రీనివాసుని తిరు నక్షత్రమైన శ్రవణ నక్షత్రం రోజున స్వామి ఏడుకొండలపై వెలిశాడని భక్తుల విశ్వాసము. ఇదే విషయము శ్రీ వ్యాస మహర్షులు గమనించి శ్రీ స్కంద పురాణంలో ఉన్న వైష్ణవ ఖండంలో శ్రీ వెంకటాచల మహత్యములో స్పష్టం చేసి ఉంది. పెరటాసి మాసములో శ్రీను శనివారాలు చాలా ప్రత్యేకము. ఈ మాసములో వచ్చే అన్ని శనివారాలు శ్రీనివాసునికి ప్రీతికరమైనవి. ప్రత్యేకించి మూడో శనివారం మరీ ముఖ్యమైనదిగా ద్రవిడ సాంప్రదాయాన్ని పాటించేవారు. ఈ మాసంలో వచ్చే అన్ని శనివారాలు వెంకటేశ్వర స్వామిని విశేషముగా ఆరాధిస్తారు. ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి వారికి పిండి దీప సమర్పణ ఎంతో విశేషంగా జరుపుకుంటారు. అన్ని శనివారాల్లో చేయలేని వారు మూడో శనివారం మాత్రమే తప్పకుండా శ్రీనివాసునికి పిండి దీపాన్ని సమర్పించి పూజిస్తారు. శ్రీనివాసునికి భక్తితో వెలిగించే పిండి దీపము చాలా శ్రద్ధగా చేయాల్సి ఉంటుంది. ఇందుకోసం మూడు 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 గంటల ముందుగా పావుసేరు బియ్య బియ్యాన్ని నీటిలో మూడు గంటల పాటు నానబెట్టి ఉంచుకోవాలి. తర్వాత నీళ్ళన్నీ వడగట్టి బియ్యాన్ని నీడని ఆరబెట్టుకోవాలి. ఈ బియ్యాన్ని రోటిలో కానీ మరలో కానీ మెత్తని పిండిలా పట్టించి తర్వాత ఈ కార్యక్రమం అంతా కూడా నిష్ఠతో చేయాలి. ఒక అరిటాకులో మెత్తని పిండి, కొద్దిగా బెల్లం, ఆవు నెయ్యి కలిపి మధ్యలో గుంటగా చేసుకొని అందులో అఖండ ఒత్తి వేసి ఆవు నేతితో దీపారాధన చేయాలి. పిండి దీపం వెలిగించిన తర్వాత వెంకటేశ్వర స్వామి అష్టోత్తరము, విష్ణు సహస్రనామం చదువుకోవాలి. అనంతరం స్వామికి ఇష్టమైన చక్కెర పొంగలి, మిరియాలు, కట్టి పొంగలి నైవేద్యము సమర్పించాలి. మనసులోని కోరికను స్వామి సమక్షంలో చెప్పుకొని కొబ్బరికాయ కొట్టి నమస్కరించుకోవాలి. గోవిందనామాలు చదువుకోవాలి. పిండి దీపం కొండెక్కాక తర్వాత పిండి దీపాన్ని ప్రసాదంగా తీసుకోవాలి. అన్ని శనివారాలు చేయలేని వారు మూడో శనివారం తప్పకుండా చేయాలి. ఇలా శ్రీనివాసునికి పెరటాసి మాసంలో పిండి దీపాన్ని సమర్పిస్తే స్వామి అనుగ్రహంతో సకల శుభాలు చేకూరుతాయని శాస్త్రవచనము. శ్రీమన్నారాయణుడు శ్రీనివాసునిగా వెంకటాచలంపై అవతరించిన శుభ సందర్భమున ఈ మాసములో ఏడు కొండల ఏడు కొండల వానికి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఈ మాసములో జరిగేటువంటి బ్రహ్మోత్సవాలు వైభవము కల్లారా చూడాల్సిందే. ముఖ్యంగా బ్రహ్మోత్సవాలలో ఐదవ రోజు జరిగే గరుడ సేవ తిలకించాలని ముక్కోటి దేవతలు భూమిపైకి తరలి వస్తారట. పెరటాసి వ్రతం చేయలే చేసేవాళ్ళు పాటించాల్సిన నియమాలు ఏంటంటే, పెరటాసి మాసంలో శనివారాలు పిండి దీపం చేసుకొని వారు కొన్ని నియమాలు పాటించాలి ఉంటుంది. అదేమిటో ఇప్పుడు చూద్దామా? ప్రతిరోజు సూర్యోదయానికే ముందు నిద్ర లేచి తలారా స్నానం చేసి శ్రీ వెంకటేశ్వర సుప్రభాతం పఠించాలి. ముప్పై రోజుల పాటు నుదుటిన తిరునామాలు ధరించాలి. నిత్య పూజ పూర్తయ్యే వరకు ఉపవాసం ఉండాలి. ఏకభుక్త భూస భూ సైన్యము అంటే నేలపైన పడుకోవాలా. బ్రహ్మచర్యం తప్పనిసరి. మద్యపాంసాలు ముట్టరాదు. ప్రతిరోజు వెంకటేశ్వర స్వామి ఆలయము సందర్శించాలి. శ్రీనివాసునికి ప్రతిరోజు పూజ తర్వాత చక్కెర పొంగలి కానీ కట్టు కట్టు పొంగలి కానీ నివేదించాలి. పరమ పవిత్రమైన పెరటాసి మాసంలో శ్రీనివాసుని భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఆ శ్రీనివాసుని కరుణా కటాక్షాలకు పాత్రులవుదాము. ఓం నమో వెంకటేశ వెంకటేశాయ. ఓం నమో గోవిందాయ. ఓం నమో వెంకటేశాయ.